కొడవలూరు మండలంలోని రామన్నపాలెం పంచాయతీలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డితో కలిసి అబ్దుల్ అజీజ్ పాల్గొన్నారు. జెండా మోసిన ప్రతి కార్యకర్తకు అండగా ఉంటామని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. గ్రామంలో నాయకులు అలకలు మాని ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేయాలన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, నారా లోకేష్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో కోవూరు నియోజకవర్గాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తామని, కొడవలూరులో నిరుద్యోగ యువత లేకుండా ఇఫ్కో, మితాలి వంటి పరిశ్రమలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. అనంతరం అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ వేమిరెడ్డి లాంటి వారు రాజకీయాలకు రావటం ప్రజల అదృష్టమన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమం, అభివృద్ధి గురించి ప్రజలకు వివరించి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
నాయకత్వం పదం సార్థకం చేసుకోవాలంటే ప్రతి నాయకుడు కూడా ఆ ఊర్లో ఉన్న ప్రజల కోసం పనిచేయడానికి మీరు కదిలి రావాలి. అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. అప్పుడే ఆ ఊరికి న్యాయం జరగద్ది. ఆ ఊర్లో మిమ్మల్ని నాయకులు అనుకునే ప్రజలకు కూడా న్యాయం జరగద్ది. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది అదే, అందరూ కలిసిమెలిసి మీ ఊరు మీ ఊరి కోసం, మీ ప్రజల కోసం ఏం కావాలో పని చేయించుకోండి. ప్రజలకు కూడా అందరికీ చెప్తున్నాను నేను, మీకు ఏ అవసరాలున్నా నాయకుల దగ్గరికి వెళ్ళండి, అవి తీరకపోతే నా దగ్గరికి రండి. గ్రామ పార్టీ అధ్యక్షులు ఉన్నారు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు ఉన్నారు, ఇక్కడ స్థానిక నాయకులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. అది తీరకపోతే నేరుగా మీరు నా దగ్గరికి రావచ్చు, మీ సమస్యలు తప్పకుండా తీరుస్తామని చెప్పి మీకు అందరికి కూడా నేను మాటిస్తున్నాను. సుపరిపాలనలో తొలి అడుగు కోవూరు కాన్స్టిట్యున్సీలోని కొడవలూరు మండలంలోని రామన్నపాలెం గ్రామానికి విచ్చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా అధ్యక్షులు, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ సోదరుడు అబ్దుల్ అజీజ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు, రామన్నపాలెం గ్రామ ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, పదమూడు నెలల క్రితం మేమందరం మీ దగ్గరకు వచ్చి ఎలక్షన్లో క్యాంపెయినింగ్ చేస్తూ బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే నినాదాన్ని మీ ముందుకు తీసుకొచ్చి సూపర్ సిక్స్ పథకాలు మీకు అందిస్తాం, మేము గెలిస్తే మేము ఇవి చేస్తాం, మమ్మల్ని గెలిపించండి అని మిమ్మల్ని అందరినీ అడుక్కోవడం జరిగింది. ఈరోజు అందులో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీరందరి ఆశీస్సులతో అత్యంత భారీ మెజార్టీతో ఎమ్మెల్యేగా నేనైతేనేమి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయితేనేమి, అయిన తర్వాత సంక్షేమము అభివృద్ధి సమపాలల్లో ముందుకు తీసుకెళ్తూ అస్తవ్యస్తంగా ఉన్న రాష్ట్ర వ్యవస్థని సరిదిద్దుకుంటూ చెప్పినవన్నీ కూడా ఏదైతే చెప్పారో అవన్నీ మనం చేసుకుంటూ పోతున్నాం. మొట్టమొదటగా మనం అధికారంలోకి రాగానే మనది డెల్టా ఏరియా కాబట్టి మీకు అందరికీ ముఖ్యంగా రైతులు ఎంతో సంతోషపడే విధంగా ల్యాండ్ యాక్ట్ రద్దు చేసుకోగలిగాం. అదేవిధంగా అవ్వాతాతలకి నాలుగు వేలు పెన్షను, దివ్యాంగులకి ఆరు వేలు, డిసేబుల్ వాళ్ళకి పదిహేను వేలు పెన్షన్ ఇస్తామని చెప్పాం. అది ఒకటో తేదీ ఆదివారం అయితే ముప్పై ఒకటో తేదీ ప్రజా నాయకులు మీ దగ్గరకు వచ్చి మీ వద్దకు వచ్చి మీలో కలిసి మీకు పెన్షన్లు ఇచ్చి మీ సమస్యలు తెలుసుకొని ప్రతి నెల మీకు ఒక నాయకుడు వచ్చి మీకు కనపడుతున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ గత ఐదు సంవత్సరాలు ఎన్నో కష్టాలు పడి జెండాలు మోసి పార్టీ కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తకి మేము అండగా ఉంటామని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం కార్యకర్తలకి ఎప్పుడూ అన్యాయం జరగదు, వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం తప్పకుండా ఇస్తాం. కాకపోతే మన కుటుంబం, మన కాన్స్టిట్యున్సీలో మన కుటుంబం పెద్ద చేసుకోవడానికి మనకి కొన్ని కలయికలు ఉంటాయి. ఆ కలయికలు మన కుటుంబంలో ఒక కొత్త వ్యక్తి చేరితే మనం ఎలాగా సమర్థించుకుంటూ ముందుకెళ్తామో అలాగే నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ ఓపిగ్గా అర్థం చేసుకొని ముందుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరు కూడా ఏ నాయకుడు కూడా అలకద్దు. అలికి మీరు లోపల కూర్చుంటే ఈ ఐదు సంవత్సరాలు వృధా అయిపోతాయి. ఎందుకంటే తర్వాత కూడా మీరు మళ్ళీ తెలుగుదేశంకే ఓటేస్తారని నాకు తెలుసు, తెలుగుదేశం కార్యకర్తలు కాబట్టి. అటువంటప్పుడు మీ మనోభావాలు ఎక్కడైనా దెబ్బతింటే, ఎవరి వల్లైనా మీకు ఇబ్బంది కలిగితే నేరుగా నా దగ్గరికి రండి. నాకు ఏ కార్యకర్త అయినా ఏ నాయకుడైనా ఎవరైనా ఒక్కటే, నేను మీకోసం పనిచేయడానికి, మీకోసం సేవ చేయడానికి, మీలో ఒకదానిగా ఉండడానికి వచ్చిన వాళ్ళం నేను కానీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ. కాబట్టి ఎవ్వరూ అలగద్దన్నా, ఎవరికైనా కూడా ఏ పనులున్నా కూడా అందరూ కూడా వచ్చి చేపించుకోండి.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లో రావడం, మనకు నాయకులుగా ఉండడం ప్రజలు చేసుకున్న అదృష్టం. అవసరమైతే వాళ్ళ డబ్బులు వేసి సహాయం చేసేవాళ్ళు. మనం చూస్తున్నాం రాజకీయ నాయకుల్ని, మనం అటు తిరిగేదాకా మన జోబిల్లోంచి దొంగతనం చేసే రాజకీయ నాయకులు ఎక్కువ ఉన్నారు. అట్లాంటి వాళ్ళు కాకుండా మీకు సేవ చేసేవాళ్ళు, మీకోసం ప్రతి క్షణం కానీ ఆలోచించేవాళ్ళు, ఈ ఊరిని, ఈ నియోజకవర్గాన్ని, నెల్లూరుని బాగా చేయాలని ఒక ఆశయంతో ఉండేవాళ్ళు. అదేవిధంగా తెలుగుదేశం మరి ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ ఆ రాక్షస పాలన పోవాలి, గతంలో ఉండేది ఈ తెలుగుదేశాన్ని, కూటమిని మీరు తెచ్చుకున్నారు. మీ కుటుంబానికే కాదు, ఈ ఊరికి, రాష్ట్రానికి, ఈ దేశానికి ఆస్తి మీ బిడ్డలు. కాబట్టి ప్రతి బిడ్డకి అవకాశం ఇవ్వాలి. అది ఇద్దరా, ముగ్గురా, నలుగురా అనేది కాదు. అది చంద్రబాబు గారి ఆలోచన. ఈరోజు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు. రేపు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి అందరికీ ఫ్రీ బస్సు, ప్రతిదీ పెన్షన్ మీకు తెలుసు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి రాగం లాగి లాగి ఇస్తానే పోయాడు. రాగానే నాలుగు వేలు ఇచ్చాం. ఏప్రిల్ నుంచి వెనక ఇయ్యాల్సినవి కానీ మాట చెప్పామని వచ్చిన తర్వాత ఇచ్చాం. అన్నీ డబ్బులు ఉండి కాదు చేస్తుండేది, ఖజానా ఖాళీ, డబ్బులు లేవు. జగన్మోహన్ రెడ్డి అని అప్పులు చేసిపోయాడు. అయినా ఒక అనుభవమైన వ్యక్తి మనకు ముఖ్యమంత్రి రావడం కావడం మన అదృష్టం. అటువంటి ఆయన ఉన్నాడు కాబట్టి రాష్ట్రం ఇప్పుడు ముందు అడుగు.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ ఎంబీబీఎస్, డిఎన్బి చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు P G P N Boston University children specialist మరియు doctor M Swapnasudha M B B S F I D M sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, ఎంఆర్ఓ ఆఫీసు ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.
Hi Nellore, please subscribe to N three T V.